సొమ్మొకటిది సోకొకటిది అన్నట్లుంది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి. పులివెందుల అభివృద్ధిలో సింహభాగం జరిగింది కాంగ్రెస్ పాలనలో. కానీ జగన్మోహన్ రెడ్డి దానిని తన ఖాతాలోకి వేసుకుంటున్నాడు. ఇది ఏమాత్రం సమంజసం కాదు. పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో 2004 2014 మధ్య ఆ 10 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పాలనలో ముఖ్యమంత్రులుగా రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు అభివృద్ధి శరవేగంతో జరిగింది. జేఎన్టీయూ, ట్రిపుల్ IT, అంతర్జాతీయ పశు పరిశోధనా కేంద్రం, శిల్పారామం, భూగర్భ డ్రైనేజ్, రింగు రోడ్లు, పులివెందుల కడప 4 లేన్ రోడ్డు, ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు, Paidipalem reservoir, Gandikota Chitravati balancing reservoir ఎత్తిపోతల పథకం, లింగాల కెనాల్, ఇవన్నీ కూడా పులివెందుల నియోజకవర్గంలో కాంగ్రెస్ పాలనలో జరిగాయి. కానీ జగన్మోహన్ రెడ్డి వీటి ఈ అభివృద్ధిని తన ఖాతాలోకి వేసుకొని చెప్పుకుంటున్నాడు. ఇది కరెక్ట్ కాదు. ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో అభివృద్ధి కార్యక్రమాలు నత్తనడక సాగుతున్నాయి, మరికొన్ని తిరోగమనం వైపు ఉన్నాయి. నియోజకవర్గంలో ప్రజలకు రక్షణ కరువైంది. సాక్షాత్తు వివేకానంద రెడ్డి గారు హత్య కావించబడి 4 సంవత్సరాల 7 నెలలైంది, ఇప్పటికీ అతిగతి లేదు. వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి తనకు తన కుటుంబ సభ్యులకు పులివెందులో రక్షణ లేదు అని కడప ఎస్పీకి లేఖ రాసింది. నియోజకవర్గంలో మద్యము, జూదము, బెట్టింగు విలయతాండవం చేస్తున్నాయి. కత్తులు కస్సుమంటున్నాయి, వేట కొడవలు వేటాడుతున్నాయి. పులివెందుల నియోజకవర్గం అసాంఘిక శక్తుల అడ్డాగా మారిపోయింది. ఇక ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీకి సంబంధించి కాంగ్రెస్ హయాంలో నిధుల కొరత అనేది ఉండేదే కాదు, ట్రిపుల్ IT కలకలలాడేది. కానీ ప్రస్తుతం నిధుల కొరతతో ట్రిపుల్ IT వెలవెలబోతోంది, నిర్వీర్యమైపోయింది. పులివెందుల నియోజకవర్గంలో వేంపల్లి, చక్రాయపేట, లక్కిరెడ్డిపల్లి, రాయచోటి ఈ రోడ్డు చాలా ప్రధానమైన రోడ్డు. దీన్ని వైడనింగ్ పేరుతో 2 సంవత్సరాల క్రితం ఉన్న రోడ్డును తవ్వేశారు, కొత్త రోడ్డును వేయలేదు. ప్రజలు భూలోకంలో యమలోకం చూస్తున్నారు ప్రయాణికులు.
ఇంకా జగనన్న ఇళ్ల కాలనీ, అన్నం ఉడికిందా లేదా అని తెలుసుకునే దానికి 1-2 మెతుకులు చాలు. జగన్మోహన్ రెడ్డి పాలనలో అభివృద్ధి ఏమాత్రం తెలుసుకునే దానికి జగనన్న ఇళ్ల కాలనీ చాలు. పులివెందుల పట్టణంలో జగనన్న ఇళ్ల కాలనీ కింద 7073 ఇళ్లు మంజూరు చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు పూర్తయింది కేవలము 5. మంజూరు చేసింది 7073, పూర్తయింది 5. ఇది చాలు జగన్మోహన్ రెడ్డి పాలనలో అభివృద్ధి ఏ మేరకు జరుగుతుందో, ఎంత వేగంతో జరుగుతుందో తెలుసుకునే దానికి. కాబట్టి ఇప్పటికైనా వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మీద తలపెట్టబోయి అన్న గురజాడ సూక్తితో స్ఫూర్తిని పొంది నిర్మాణాత్మకమైన కార్యక్రమాలు చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డికి సూచిస్తూ ఉంది. కాంగ్రెస్ పాలనలో జరిగిన అభివృద్ధిని దయచేసి మీ ఖాతాలోకి వేసుకోవద్దని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ సూచిస్తోంది.